బహుజన సేన rajannasiricilla ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో నవభారత నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 69వ వర్ధంతి సందర్భంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భౌతికంగా మరణించి 69 సంవత్సరాలు అవుతున్నప్పటికీ భారత రాజ్యాంగం ద్వారా జీవించే ఉన్నాడని, దేశ ప్రజలకు సమానమైన హక్కులు కల్పించడం కోసం తన కుటుంబాన్ని సైతం త్యాగం చేసిన మహోన్నతమైన వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ అని కొనియాడారు. నేటి సమాజం అంబేద్కర్ను ఆదర్శంగా తీసుకుని మహనీయుల ఆశయ సాధనకు ముందుకు రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో చిలుక రమేష్, పిట్ల సతీష్, గుడిసె మనోజ్ కుమార్, జింక శ్రీధర్, సుంకపాక వినయ్, మల్లారం హరీష్, నేతూరి రాజు, నేతూరి శ్రీకాంత్, నగేష్, రాము తదితరులు పాల్గొన్నారు.
కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏనాడు కూడా ఒక ప్రాంతానికి, ఒక కులానికి చెందిన వ్యక్తి కాదు. యావత్ భారతదేశానికి అమూల్యమైన భారత రాజ్యాంగాన్ని అందించి మహాగ్రంథాన్ని అందించిన మహనీయుడు అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి దళిత బహుజన మేధావులందరికీ మరి అందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నవభారత నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 69వ వర్ధంతి సందర్భంగా బహుజన సేన rajannasiricilla ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళి తెలపడం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భౌతికంగా దూరమై 69 సంవత్సరాలు అవుతున్నప్పటికీ వారు రాజ్యాంగం రూపకంగా నేటికి జీవించే ఉన్నాడనే విషయాన్ని సందర్భంగా గుర్తు చేస్తూ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు తన కుటుంబాన్ని సైతం లెక్క చేయకుండా దేశ ప్రజలకు రక్షణ కవచంగా రాజ్యాంగాన్ని అందించాలని చెప్పేసి దేశ ప్రజల శ్రేయస్సు కోసం అనునిత్యం ఎన్నో పోరాటాలు చేసి దేశ ప్రజలకు రక్షణ కవచంగా రాజ్యాంగాన్ని అందించడం జరిగింది. మహనీయుల యొక్క ఆలోచన విధానాలను నేటి యువత ముందుకు తీసుకెళ్లాలని, మహనీయుల యొక్క ఆశయ సాధనకు వారి యొక్క అడుగుజాడలో నడవాలని నేటి యువతను కోరుకుంటూ, జ్ఞానవంతమైన సమాజ నిర్మాణం కోసం యువత ముందుకు రావాలని మహనీయుని వర్ధంతి సందర్భంగా కోరుకోవడం జరుగుతుంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అణగారిన వర్గాల కోసం అనునిత్యం పోరాటం చేసి ఇంత విశాలమైన భారతదేశాన్ని అందించినందుకు వారికి బహుజన సేన తరపున మరియు సమాజం పట్ల వారికి హృదయపూర్వక ఘన నివాళి తెలుపుతూ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన చిలక రమేష్ అన్న గారికి మరియు గుడిసె మనోజ్ కుమార్ గారికి మరియు సతీష్ అన్న గారికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై భీమ్.